నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
నమస్కారం. జై శ్రీరామ్. మొదటిసారిగా మోడీ గారి పుట్టినరోజు శుభాకాంక్షలు అందరికీ. ఈరోజు తెలంగాణ విమోచన దినం ఎందుకు జరుపుకుంటున్నామంటే, 1946 నుండి 48 వరకు నవాబ్ మీర్ అలీ ఉస్మాన్ గారు పాలించేవారు. ఈ పరిపాలనలో తెలంగాణ ప్రాంతంలో ఎనిమిది జిల్లాలు, మహారాష్ట్ర కొంత ప్రాంతం, కర్ణాటక కొంత ప్రాంతం, మొత్తం కలిసి 16 జిల్లాలు పాలించేవారు పరిపాలన.
దీన్ని దృష్టిలో పెట్టుకొని ప్రజలని ఒక వర్గానికి న్యాయం చేస్తూ ఇంకో వర్గానికి హిందువులని హింసించేవారు. ఆడవారని, మహిళలను చూడకుండా విపరీతంగా శిక్షించేవారు, హింసించేవారు. నగ్నంగా బతుకమ్మలు ఆడిపించడం, దానికి అన్నదమ్ముల ముంగరనే బతుకమ్మలు ఆడిపించడం, తిరుగుబాటు చేస్తే వాళ్ళని చెట్లకు ఉరివేయడం, కత్తులతోని నరికించడం చేసేవారు. దీనికి కాశ్మీర్ రజీమ్ని దీనిలకు పాల్గొని అందరికీ ప్రజలని శిక్షించడం, రజాకార్లను ఉసిగొల్పి శిక్షించడం, అందరి ఇండ్లు కాలబెట్టడము, అందరినీ దౌర్జన్యంగా చంపేయడము, ఇట్లా పరిపాలన చేసేవారు. దీనికి దొడ్డి కొమరయ్య గారు 1946 రైతు పోరాటం తీసుకొచ్చారు. ఈ రైతు పోరాటంలో అందరినీ ఉధృతం చేస్తుండని దొడ్డి కొమరయ్య గారిని నవాబు చంపించారు. దాన్ని చూడలేక ప్రజలు నల్గొండ ప్రాంతం నుంచి ఈ పోరాటాన్ని ఉధృతం చేశారు. దీన్ని ఉధృతంలా ఇలా కవులు, రచయితలు, వాళ్ళ నక్సలైట్లు మొత్తం దీన్ని పోరాటాన్ని బాగా ఉధృతం చేశారు. తెలంగాణ ప్రాంతంలో మొత్తం ఎవరిని ఎవరు నరుక్కుంటుండ్రో, ఎవరిని ఎవరు చంపుకుంటుండ్రో రక్తపాతాలై మొత్తం పారుతున్నాయి తెలంగాణ ప్రాంతం మొత్తం. దీన్ని మన కేంద్ర హోమ్ మినిస్టర్ గారు సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు గమనించి మిలిటరీ బలగాలను తీసుకొచ్చి తెలంగాణ ప్రాంతంలో మొత్తం 144 సెక్షన్ కర్ఫ్యూ విధించారు. దీన్ని చూసి ఎవరు బయట తిరిగినా ఎవరు వచ్చినా అందరికీ కాల్చి చంపుతామని బెదిరించి ఈ పోరాటాన్ని సద్దుమణగొట్టారు. దాన్ని దృష్టిలో ఉంచుకొని నవాబ్కు హెచ్చరిక జారీ చేశారు సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు. మీరు గద్దె దిగాల్సిందే, దిగకపోతే తెలంగాణ ప్రజలు, హిందువులు, పోరాట యోధులు ఎవరు నిన్ను బతకనియ్యరు అని చెప్పి హెచ్చరిక జారీ చేయంగానే నవాబు వెంటనే 1948 సెప్టెంబర్ 17వ తేదీ నాడు గద్దె దిగిపోయారు. గద్దె దిగిపోయి విదేశాలకు పారిపోయాడు. అదే రోజు 1948 సెప్టెంబర్ 17, 18 తేదీ నాడు మన తెలంగాణ ప్రాంతాన్ని భారతదేశంలో విలీన చేశారు సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు. తెలంగాణ ప్రజలు ఆయనకు ఎప్పుడు రుణపడి ఉంటాము. సర్దార్ వల్లభాయ్ పటేల్ గారికి ఆయన మేలుని ఎప్పటికీ మర్చిపోవద్దు. జై హింద్, జై భారత్.
మన ఛానల్ ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టేసి నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి.